Srinivasachari గారు అన్న యాక్చువల్గా బ్లైండ్ ఫోల్డ్ మాస్టర్ చెస్ గేమ్లో, అంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఎనిమిది మంది ప్లేయర్లతోని ఆడి గెలిచిండు అన్న. చాలామంది ఇలా అంత గొప్ప నేషనల్ ప్లేయరు, అట్లా బ్లైండ్ ఫోల్డ్ మాస్టర్లు అనేది చాలా తక్కువ మంది ఉన్నారు, దాంట్లో అన్న ఒక్కరు. తర్వాత అన్న ఎలక్ట్రికల్ ఇంజనీర్గా మీ అందరు తెలుసు, కానీ శ్రీనివాసరావు గారు చెప్పారు is a software engineer, computer engineer. అన్న వరంగల్లో ఉన్నప్పుడు ఏఈ కంప్యూటర్స్ ఉన్నప్పుడు అంత కంప్యూటర్ దాని మీదనే అప్పుడు ఉండేది. అదంతా అప్పుడున్న సిస్టమ్ అంతా Sybase system, H P Unix system, అన్ని ఆపరేటింగ్ సిస్టమ్ అంతా ఆ విధంగా ఉండేది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒరాకిల్ వచ్చినప్పుడు ఒరాకిల్ కూడా నేర్చుకొని, యూనిక్స్ అడ్మినిస్ట్రేషన్ కూడా నేర్చుకొని, in addition to the electrical computer system కూడా పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అన్నలో ఉన్న టాలెంట్ అనేది జ్యోతిష్కుడు అన్న, మీకు తెలియదు అది. అన్న పోయినప్పుడల్లా జ్యోతిషం చెప్పేవాడు, చేయి చూసేసి అన్న ఇగో నువ్వు ఇట్లుండు ఇట్లుండు అని చెప్పి పోయినప్పుడల్లా చూసేసి అన్న ఈ టైం నీది ఇట్లుంది, కొద్దిగా ఇట్లా జాగ్రత్తగా ఉండి ఇదని నాకు అలర్ట్ చేసేవాడు. తర్వాత ధైర్యం చెప్పేవాడు. అందుకని అన్నకున్న నాకు ఉన్న అభినవ సంబంధము. అట్లనే ఇక మీరు అందరు చెప్పినట్టుగా కూల్గా ఉంటాడు, ఎప్పుడు టెన్షన్ పడడు. టెన్షన్ తెచ్చుకున్నట్టు కూడా ఎప్పుడు కనబడలేదు నాకు. కానీ పని చేస్తూనే పోతూ ఉంటాడు. ఆయనకి ఇచ్చిన అసైన్మెంట్ అనేది సక్సెస్ఫుల్గా ప్రతి పోస్ట్లో ప్రతి క్యాడర్లో సక్సెస్ఫుల్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు. ఒక కామ్ గోయింగ్ ఆఫీసరు. ఈ ముప్పై ఆరు సంవత్సరాలు మన విద్యుత్ సంస్థకు సేవలు అందించిండు. వీరు అందించిన సేవలను డెఫినెట్గా విద్యుత్ సంస్థలో రికార్డ్ అయినాయి. విద్యుత్ సంస్థ కూడా గుర్తుపెట్టుకుంటుంది. మనందరము మనతో కలిసి పనిచేసినందుకు గుర్తుపెట్టుకుంటాము.